నుంచి కూడా మేము కాస్త మరి కాస్త ఎక్కువ ఇప్పించే ప్రయత్నం చేస్తాము అని చెప్పారు, చెప్పేవాడిని. అదేవిధంగా ఇందిరా ఆవాస్ యోజన ఉండేది పేదలకి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించడానికి. దానికి అది కూడా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ కిందకి వస్తుంది కాబట్టి వాటిని కూడా అడగడం మొదలు పెట్టాను. మీరు కాస్త లిస్ట్ ఏదన్నా ఉంటే ఇవ్వండి, మేము ఇక్కడి నుంచి మంజూరు చేయిస్తాం, పేదలకు లబ్ధి జరుగుతుంది కదా, ఈ విషయం చెప్పారు. మరి నన్ను ఎందుకు అడగలేదు అన్నారు. సార్ మీరు పట్టణ ప్రాంతంలో ఉన్నారు సార్, పట్టణ ప్రాంతాల్లో గ్రామీణ గ్రామాలు ఉండవు కాబట్టి మీకు రహదారులు అడగాలని మిమ్మల్ని కాదు, నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉంటున్నాను, డాక్టర్ హరిబాబు గారు విశాఖపట్నంలో ఉన్నారు, వారిని అడగలేదు. డాక్టర్ కె లక్ష్మణ్ హైదరాబాద్ లో ఎమ్మెల్యే ఉన్నారు, వారిని అడగలేదు. కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్న మిగిలిన తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఫోన్ చేసి మీ నియోజకవర్గాల్లో లిస్ట్ ఇవ్వండి అని జరిగాను, రోడ్ రహదారుల కోసం దీనికోసం. మీ దాంట్లో ఆలోచించారు, అదా నాకు అర్థం కాలేదు, మరి అందరూ మా ఎమ్మెల్యేలు అక్కడ మాట్లాడుకుంటున్నారు లిస్టు కానీ మరి నాకెందుకు తెలియదు అనుకున్నాను, సారీ సారీ ఏమనుకోవద్దు అని. అని తర్వాత అది కాదండి, పట్టణ ప్రాంతాల గురించి మాత్రం ఆలోచిస్తే, గ్రామీణ ప్రాంతాల గురించి ఆలోచిస్తే మరి పట్టణ ప్రాంతాల గురించి ఏంటి అన్నారు. నేనన్నా నేను గిల్లు కోరుకుని సార్ నాకు తెలియదు సార్, గ్రామీణాభివృద్ధి శాఖ సార్ వరకు తెలుసు, మరి ఇక్కడ ఎలాగో రోడ్లు మున్సిపాలిటీ లెవెల్లో వేస్తాయి కదా, మరి పేదలకి ఇల్లు పట్టణ ప్రాంతాల్లో పేదలు ఉన్నారు కదా, వారికి ఇల్లు చాలా మంది వాళ్ళ గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి సౌకర్యాల కోసం వలసకు వస్తున్నారు కదా, వారి పేదలు ఉన్నారు కదా, మరి వారికి ఇల్లు ఏంటి అన్నారు. అయితే నేను ఈ విషయంలో చాలా చెప్పాల్సింది ఏంటంటే, ఆ రోజు అడిగిన తర్వాత నేను తర్వాత ఒక సందర్భంలో వెంకయ్య నాయుడు గారు చెప్పా, సార్ ఈ రకంగా వచ్చింది, కాస్త ఆయన ఫిర్యాదు చేశారు వేణుగోపాల్ రెడ్డి గారికి, నేను వెళ్ళి సంజాయిషి ఇచ్చుకున్నాను, ఇది సార్ ఇది అని చెప్పాను. కానీ వారు ఒక మాట అడిగారు, సార్ పట్టణ ప్రాంతాల్లో పేదలకు ఇల్లు లేవు కదా అని. నిజంగా ఆ రోజు అది ఆయన అడిగిన తర్వాత రెండు వేల సంవత్సరంలో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన వచ్చి గ్రామాలకు ఇళ్ల నిర్మాణం మొదలైతే పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదల కోసం తర్వాత వెంకయ్యనాయుడు గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడడం, దాని తర్వాత బండారు దత్తాత్రేయ గారు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉంటున్నప్పుడు ఒక కొత్త ప్రపోజల్ తీసుకొచ్చి వాంబే వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన పేరుతో పట్టణ ప్రాంతాల్లో ఉంటున్న నిరుపేదలకు కూడా గృహ నిర్మాణం చేయడం కోసం ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. అది అది అప్పటికే ప్రధానమంత్రి గారి ఆలోచనలో ఉందేమో నాకు తెలియదు, అప్పటికే ఆలోచించున్నారో నాకు తెలియదు. కానీ ఆనాడు ఈ తీసుకెళ్లడం తీసుకెళ్లిన తర్వాత ప్రధానమంత్రి గారితో నేరుగా వెంకయ్యనాయుడు గారు మాట్లాడడం, దాని తర్వాత రెండు వేల ఒకటిలో వాంబే పథకం కూడా వచ్చింది. దాని కారణంగానే ఇవాళ పట్టణ ప్రాంతాల్లో పేదలకు కూడా ఇళ్ల నిర్మాణానికి భారతదేశ చరిత్రలో ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే అడిగిన కారణంగా ఈ పట్టణ ప్రాంతాల్లో పేదలకు వచ్చాయి. ఇవాళ దాని కారణంగా మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పిఎం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ తీసుకొచ్చి ఇవాళ కోటి ముప్పై లక్షల మంది పట్టణ ప్రాంతాల్లోని పేదలకు నెత్తి మీద గూడు ఉండేలాగా చేశాడంటే దానికి ప్రధాన కారణం కోట శ్రీనివాసరావు గారు అని చెప్పక తప్పదు. అందుకే నేను చెప్పింది వారికి విఘ్నత, వారి ప్రాప్త కాలజ్ఞత, స్థిత ప్రజ్ఞత కలిగిన వ్యక్తి అని. ఆనాడు అనుమానం మరి ఆలోచన రాలేదు. ఒక ఎమ్మెల్యే కావు మరి నా నియోజకవర్గంలో ఉన్న పేదల గురించి ఎవరు పట్టించుకుంటారని వారు అడిగిన ఒక ప్రశ్న దాని తర్వాత ఒక కొత్త పథకానికి రూపకల్పన చేసింది. ఇన్ని కోట్ల మంది జీవితాల్లో వెలుగు నింపి అది కోట శ్రీనివాసరావు గారితో అనుబంధం అలా ఉండేది.
చాలా నేను చెప్తా చివరిసారిగా వారిని రెండు వేల పదిలో వారి అబ్బాయి దుర్మరణం చెందినప్పుడు కలవడం జరిగింది. కొద్దిగా మంచినీళ్ళు ఇస్తారు. వెళ్ళా కాసేపు వెళ్ళి కూర్చొని చాలా బాధపడుతున్నారు. మాట్లాడొచ్చిన తర్వాత ఫోన్లో మాట్లాడేది కానీ కుదరలేదు. మూడు సంవత్సరాల నుంచి ఫోన్లో కూడా మాట్లాడడం కుదరలేదు. ఏదో ఇతర పార్టీ బాధ్యత దృష్ట్యా ఇతర రాష్ట్రాల్లో ఉండడం అది ఎందుకో అవకాశం రాలేదు. తర్వాత బాబు మోహన్ గారు బీజేపీకి వస్తే బీజేపీలో ఏ రాష్ట్రాల్లో పనిచేస్తే అక్కడ తెలుగు జనాభా ఎక్కడ ఉండి కూడా తీసుకెళ్లే వాళ్ళం. అది కేరళ అయినా, కర్ణాటక అయినా, ఉత్తరప్రదేశ్ అయినా, ఢిల్లీ అయినా, చివరికి అండమాన్లో కూడా బాబు మోహన్ గారిని వాడడం జరిగింది. ఎందుకంటే బాబు మోహన్ గారిని పార్టీ తీసుకొచ్చింది కోట శ్రీనివాసరావు గారు. ఆ రకంగా కూడా బీజేపీకి ఆనాడు లాభం జరిగింది. రెండు వేల ఈ నాకు పార్టీ మంత్రిగా ఈ రాష్ట్రంలో బాధ్యతలు ఇచ్చినప్పటి నుంచి ఒకసారి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందామని అనుకుంటున్నాను. కానీ నాలుగైదు సందర్భాల్లో అనుకోవడం, వారికి అనారోగ్యం వెళ్దాం తర్వాత వెళ్దాం కుదరకపోవడం, కానీ చివరిగా చూసే అవకాశం లేకుండా వారు ఈ ఈ విషాదకరమైన వార్త వినాల్సిన అవసరం ఉంది. దీంట్లో మొత్తంగా ఎక్కువ నష్టపోయింది ఎవరయ్యా అంటే, దానికి ముందైతే ఆయన అభిమానించి అందరూ నష్టపోయి ఉంటారు. కానీ ఒక సంవత్సరం కాలంగా ఎక్కువ నష్టపోయింది వారి మరణం కారణంగా అంటే నేను ప్రధానంగా. ఏం సంబంధమయ్యా, బంధువు కాదు ఏం కాదు, ఒక పార్టీలో ఉన్నారు అంతే కదా అని కాదు. ఆరోగ్య శాఖ మంత్రిగా నేను చాలా ఎక్కువ నష్టపోయాను. ఆయన ఇవాళ ఉండి నటిస్తూ ఉండి ఉంటే, ప్రజల్ని నవ్విస్తూ ఉండి ఉంటే, ప్రజలు అనారోగ్యం బారిన పడే సమస్య అవకాశం ఉండేది కాదు. నాకు హెల్త్ బడ్జెట్ కూడా తగ్గేది. మరింత ప్రభావవంతంగా నేను చూసి చేసి పనిచేసి చూపించే అవకాశం ఉండేది. ప్రజలు నవ్వుతూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఆరోగ్యంతో ఉన్నారు, అనారోగ్యం లేదు. ముఖ్యమంత్రి గారి దగ్గర కాస్త మార్కులు పడేది. మా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి దగ్గర సత్యకుమార్ మంత్రిని చేశాం, ఆరోగ్య శాఖ మంత్రిగా మార్కులు తెచ్చానని అవకాశం ఇవ్వకుండా నాకు కోట శ్రీనివాసరావు గారు వెళ్ళిపోయారు. అయితే వారు నటించిన చిత్రాలు మనం వాటి గురించి మాత్రం మన పిల్లలకి చెప్పాల్సి ఉంది. ఇవాళ వారు ఈ ఈ కామెడీలో కూడా అసభ్యం తెస్తా అసభ్యత ఎక్కువ ఉంటుంది. ఆనాడు వాళ్ళని చూస్తే ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి వారి నటించిన విధానం అవి మన ఈ భావితరాలు కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ భగవంతుడు వారి సద్గతులు కలిగించాలని కూడా కోరుకుంటూ వారి ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న వారి విశేషమైన అభిమానులకు కూడా సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.